Nandyala సర్వజన ఆసుపత్రిలో సూపర్ స్పెషాలిటీ వైద్యం చేస్తున్న అన్ని విభాగాల్లో మెరుగైన సేవలు అందిస్తున్నామని అధికారులు తరచూ ప్రకటిస్తున్నారు. దీంతో జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి నిత్యం పెద్ద ఎత్తున రోగులు వస్తున్నారు. ఇక్కడ కనీస వైద్య సేవలు అందక ప్రైవేటు వైద్య కేంద్రాలకు వెళ్లాల్సిన దుస్థితి నెలకొంది. సర్వజన ఆసుపత్రి ఓపీకి రోజుకు వెయ్యి మందికి పైగా రోగులు వస్తున్నారు. ఆసుపత్రిలో చేరి చికిత్స పొందే రోగులు రెండు వందల యాభై మంది వరకు ఉంటున్నారు. అత్యవసర విభాగంలో రెండు వందలకు పైగా ఓపీ నమోదవుతుంది. అత్యవసర విభాగానికి వచ్చే వారిలో ఎక్కువ రోడ్డు ప్రమాదాలు గాయపడిన వారే ఉంటున్నారు. ఎస్పీజీ పాఠశాల వద్ద విద్యార్థి రోడ్డు దాటుతుండగా మూడు సైకిల్ తగలడంతో గాయాలు పాలయ్యాడు. అయితే వెంటనే ఉపాధ్యాయులు ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లడంతో వైద్యులు పరీక్ష పరీక్షలు చేస్తూ సిటీ స్కాన్ తీయాలని చెప్పడంతో ప్రభుత్వ ఆసుపత్రిలో మాత్రం సిటీ స్కాన్ పనిచేయకపోవడంతో ఉపాధ్యాయులు ఏం చేయాలో అర్థం అర్థం కాని స్థితిలో ఉన్నారు. ఇంకా ఇంత పెద్ద హాస్పిటల్లో సిటీ స్కాన్ పనిచేయకపోవడంతో అధికారులు ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారని ఆయన వ్యక్తం చేశారు.
సిటీ స్కాన్ పని చేయడం, ఎంఆర్ఐ పని చేయడం, ఎక్స్రేలు పని చేయడం లే.
ఏం లేదు.
ఏ పని యాక్సిడెంట్ మన గిన్నె మనకి ఎక్స్రే కానీ తీయలే.
Government hospital Ramesh C T scan off చేయ రమేష్ కొంచెం ఉండే.
మేము కర్నూలు పోతున్నాం ఇప్పుడు. గంటన్నర మేము వచ్చి.
Ramesh C T scan, Ramesh X-ray, Ramesh lab, అన్నీ ఆఫ్ చేసినాడు.
హాస్పిటల్ పేరు పెడితే కదా, పేరు పెడితే కదా.
వారి పేరే పెడితే సరిపోయింది.
రమేష్ హాస్పిటల్
అదే మొత్తం అన్ని బంద్ అయినాయి.
చాలా పెద్దగా ఉంది హాస్పిటల్.
ఏ చిన్న యాక్సిడెంట్ కేసు వచ్చినా కర్నూలు పెడతారు.
అవును, అతను సరే. డాక్టర్ సూపరింటెండెంట్ గారు కూడా మనం ఉండాలి, ఎక్కడ లేరు. సాపర హాస్పిటల్ ఎంత అభివృద్ధి చేశాము. ఈ నంద్యాల హాస్పిటల్ ఏ రకంగా ఉండేది మీకు వాళ్ళకి తెలుసు పిల్లలకు. దీనివల్ల ఎంత బ్యాక్గ్రౌండ్ ఉంది, ఎంత ఖర్చు పెట్టాము, ఎంత ఏ రకంగా తీసుకొచ్చామో నంద్యాల ప్రజలు తెలుసు. ఇది మామూలుగా మున్సిపల్ హాస్పిటల్ ఉంది, దాన్ని గవర్నమెంట్ హాస్పిటల్ ట్రీట్ చేసి దాదాపు వంద సంవత్సరాల తర్వాత దీన్ని ఈ హాస్పిటల్ ఈ స్వరూపం రానికి చాలా ప్రయత్నం చేశాం. మళ్ళీ కూడా నేను హెల్త్ మినిస్టర్గా ఉన్నప్పుడు కూడా త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ హాస్పిటల్ చేసేది. అంటే భవిష్యత్తులో కూడా కాలేజ్ అయితే బాగుంటుంది అని చెప్పి ఉద్దేశంతో. సో అది ఏది ఏమైనా సరే హాస్పిటల్ సిటీ స్కాన్ ఉంది, తర్వాత ఎంఆర్ఐ ఇచ్చాను నేను.
M R I,
అన్ని దాని పాటు ఇక్కడ కూడా నేను ఎక్స్రే ఇచ్చాను. ఇప్పుడు ఇప్పుడు ఎక్స్రేలు పనిచేయడంలే, ఎంఆర్ఐ కూడా పనిచేయడంలే అంటున్నారు. అమ్మా, ఇది కంప్లీట్ ఇచ్చారు, సిటీ స్కాన్ పనిచేయడం లేదా?
ఎంఆర్ఐ పనిచేస్తుంది సార్. సిటీ సిటీ పనిచేయట్లేదు.
X-ray, oxygen.
మరి నేను కూడా ఇక్కడే నేను ఆక్సిజన్ దేవుడు ఇస్తున్నాడు, గాడ్ గిఫ్ట్ ఆక్సిజన్ మనము.
X ray, ఆక్సిజన్, ఎక్స్రేను సిటీలో ప్రాబ్లం సార్. సార్
ఇప్పుడు సిటీ స్కాన్ లేకపోతే ఎట్లమ్మా? అల్ట్రాసౌండ్ అని ఉందే, ఈసీజీ ఉందే?
ఉంది సార్. అల్ట్రాసౌండ్, ఈసీజీ ఉంది సార్.
మన జనరల్ హాస్పిటల్ ఇది, జిల్లా హాస్పిటల్, జిల్లా కేంద్రం, అన్ని సౌకర్యాలు ఉండాలి. సౌకర్యం మేము ఏదైనా మేమే రివ్యూ చేద్దాం అనుకున్నాం. ఒక కమిటీ వేసి డెవలప్మెంట్ కమిటీ కూడా లేదు గతంలో ఉన్నారు. ఈ బాబన్ గారు ఉన్నారు. వారి వల్లనే ఇంత స్వరూపం వచ్చింది. మొన్న ఉన్నప్పుడు ఓపీ కావాలంటే ఓపీకి డబ్బులు ఇచ్చారు. ఆ రోజులు నేను హెల్త్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఐదు కోట్ల రూపాయలు నేను ఓపెన్ చేశాను. మరి ఏం చక్రం జరుగుతుందా ఓపీ? అమ్మా, మీరు ఈ హాస్పిటల్ కూడా కొంచెం బాగా మెయింటైన్ చేసి, కరెంట్ లేదు, లైట్లు లేవు, సిటీ స్కాన్ లేకుండా ఎట్లమ్మా? అది లేవని మాకని చెప్పాల్సింది.
మీ దగ్గర స్టాఫ్ ఎంతమంది ఉన్నారు, ఏం కదా, ఏం చేస్తాం? పారా స్టాఫ్ ఉందేమంతా?
అవును.
ఇప్పుడు మనం అప్గ్రేడ్ చేసిన తర్వాత ఏమైనా స్టాఫ్ పెరిగిందే?
స్టాఫ్ చాలా మంది ఉన్నారు సార్. వార్డ్ బాయ్స్ అందరూ ఉన్నారు, పారామెడికల్ అందరూ ఉన్నారు, అందరూ
ఉందా ఉన్నారమ్మా? ఎందుకంటే three hundred fifty bed hospital తగినంత స్టాఫ్ ఇవ్వాలి కదా, ఉందా?
ఉన్నారు సార్, ఉన్నారు sir sir
so ఏదో తక్కువ ఉంటే మనకు అడగొచ్చమ్మా. We are here to do. మనం చే పని చేయడానికే ఉన్నాం మేము. మీరు నా ఇంట్లో పని చేయడానికి ఇంకో ఇంట్లో పని చేయాల్సిన అవసరం లేదు. ప్రజల ఇంట్లో పని చేయండి. ఆయన ఏదో చాలా అగ్రెసివ్ గా చాలా అగ్రెసివ్గా ఉన్నాడు ఆయన. నాకు దిక్కు లేదు, నేను ఏంది అని
సార్, ఒక ఎక్స్రే ఒకటే లేదు సార్.
అది మాట్లాడుతాను.
ఆ, ఒక్క నిమిషం.
ఎక్స్రే లేదా?
అదే చెప్తున్నాడు సార్.
ఏమైందమ్మా ఎక్స్రే మిషన్?
X-ray
ఎవరు
ఎంఆర్ఐ Machine పనిచేయండి, సిటీ
machine one week.
అదే ఉండే పది రోజులు అని చెప్తుంటే
మీ గురించి మాట్లాడు.
M R I working sir, C T పనిచేయట్లేదు.
MRI ఏం చెప్పడం, ఎస్కేటీ చేయడం లేదు, ఇంకోటి
X-rays,
X-ray.
X ray
C T ఎక్స్రేస్ అయితే ఫోర్ డేస్ నుంచి
చిన్న యాక్సిడెంట్ కేసు కూడా ట్రాన్స్ఫర్ చేస్తున్నారు కర్నూలు.
లేదు తల్లి, అదిగా తల్లి.
పనిచేయట్లేదు సార్.
ఇప్పుడు మనకి ఏదైనా కావాలంటే అడగండి, మేము చేయడానికి సంసిద్ధంగా ఉన్నాం.
సిటీ అయితే three days. Yes,
మేము మీ ప్రజల బాగోగుల కోసం ఉంది హాస్పిటల్ ఇది. మనం ఏం కావాలో నన్ను అడిగితే నేను ప్రొవైడ్ చేస్తాను.
thank you.
Provide చేసే అధికారం ఉంది నాకు. నేను ఉండా కదా, గవర్నమెంట్ ఉంది ఇక్కడ, మీకు ఏదైనా అడిగి చేసుకొచ్చి సార్ ఫలానా లేదని చెప్పి ఎవరో ప్రైవేట్ వారికి ఇచ్చారట ఆయన ఎవడో నాకు తెలియదు,
అని రమేష్
Ramesh.
Ramesh Rajesh నాకు తెలుసు అని అన్నారా?
రమేష్
ఇవన్నీ రమేష్కి ఇచ్చారు కదా, అన్ని ఆయన ఇవ్వాలి కదా, మరి ఎందుకు ఏం చేయాలి ఆయన?
Lab, X-ray, C T scan open.
అది కొంచెం టైం పడుతుందని చెప్పారంట సార్, విజయవాడ నుంచి.
అవును, విశాఖపట్నం నుంచి రావడం మెట్టెక్ నుంచి నాకు తెలుసు. అది ఎప్పుడు వస్తాయి కదా, అంతవరకు ఏదైనా చెప్తే ఎమర్జెన్సీ ప్రైవేట్ రాస్తారు.
ఎమర్జెన్సీ.
మళ్ళీ ప్రైవేట్ అంటే సిటీ స్కాన్ అంటే ఏడు వేలు ఐదు వేలు ఆరు వేలు ఖర్చు పెట్టుకోవాలి ఇబ్బంది.
అన్ని కర్నూలు
ఇప్పుడు ఆర్థిక పరిస్థితి గుట్టే కదా ప్రైవేట్ హాస్పిటల్ పెట్టింది. ఇప్పటికే దేశంలో ఐదు లక్షల మంది ఒక డాక్టర్ ఉన్నారు, మీకు తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. మరి అది కూడా అందుబాటులో లేకపోతే ఇబ్బంది. ఆ సిటీ స్కాన్ ఎవరు ఆయన పిలిపించి చెప్పండి, రమేష్ హాస్పిటల్ అంటే ఎవడు నేను లేకుండా ఆయన హాస్పిటల్ పేరు గవర్నమెంట్ చేస్తే రమేష్ అని పెట్టి పేరు పోయేది కదా.
అంతే కదా సార్.
అన్ని ల్యాబ్ ఆయన్ని, ఎక్స్రే ఆయన్ని.
ప్రైవేట్ హాస్పిటల్ రమేష్ హాస్పిటల్ అని చెప్పి పెట్టే ఆప్షన్ నాకు ఇష్టమ్మా ఎవడన్నా కానీ. ఏమి మీరు పేరండమ్మా వచ్చి వాళ్ళు.